హాయ్ అండి, మా పిల్లలు నేను మా పక్కూర్లో ఉన్న పూసలపాడులో సిరిమానోత్సవం చూడడానికి వెళ్ళాము. ఆ సిరిమానలో ఒక అతనైతే దేవుడి వేషం వేసుకుని ముందు కూర్చున్నారు. దాని మీద అయితే అందరూ అయితే బట్టలు వేసి దేవుడిగా కొలుస్తారు. సిరిమాను అంటే చింత చెట్టుకి పూజ చేస్తారు. ఇదైతే నేను సెకండ్ టైం చూడడం. అంతకుముందు నా మా పక్క ఊరు హరిశ్చంద్రపురంలో అయినప్పుడు కూడా ఒకసారి చూశాను. అప్పుడైతే తొమ్మిది రోజులు పండగలా చేస్తారు. ఇక్కడైతే మూడు రోజులు పండగలా చేసుకున్నారు. ఆ సిరిమాను వెనకాల ఊరంతా ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి కట్టాలను అయితే మోసుకుంటూ వెళ్తున్నారు. సిరిమాను ముందు ఊరేగింపుతో వీధి వీధికి వెళ్తుంది. మధ్యలో ఈ వేషాలను అయితే పెట్టారు, అందరూ చూడడానికి కనువిందుగా ఉంటాయని. ఇక్కడైతే ఎగ్జిబిషన్లు కూడా జరుగుతున్నాయి. Food stalls, ice creams, water melons అన్నీ ఉన్నాయి. ఒక వీధిలో అయితే సిరిమాను మీద ముర్రాట్లు అయితే పోసి ఇటువాడు తిప్పి దండాన్ని అయితే పెట్టుకుంటున్నారు. ఆ సిరిమాను ఉన్న.